క్రికెట్ మైదానంలో స్పిన్నర్లు తమ అద్భుతమైన బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్తో మలుపు తిప్పుతూ ఉంటారు. అయితే కొన్నిసార్లు వారి అతి ఉత్సాహం వివాదాలకు దారితీస్తుంటుంది. తాజాగా ఎడ్జ్బాస్టన్లో జరుగుతున్న ఇంగ్లాండ్ అలాగే ఇండియా రెండవ టెస్ట్ మ్యాచ్లో భారత స్టార్ ఆల్రౌండర్ రవీంద్ర జడేజా ప్రదర్శించిన ఒక చాకచక్యమైన విషయాన్ని England captain Ben Stokes, bowler Chris వోక్స్తో పాటుగా అక్కడున్న ఎంపైర్ కూడా చాలా కన్ఫ్యూజన్లో పడి ఒక రకంగా చెప్పాలంటే ఆగ్రహానికి గురయ్యారు. అయితే దీనిపై ఎంపైర్ కూడా జడేజాను హెచ్చరించాల్సి వచ్చింది. అసలు ఏం జరిగిందంటే, భారత్ ఇన్నింగ్స్ జరుగుతున్న సమయాల్లో జడేజా బ్యాటింగ్ చేస్తుండగా అతడు ఒక షాట్ ఆడిన తర్వాత పిచ్లోని డేంజర్ ఏరియా అంటే బౌలర్ల రన్అప్ బంతిని వేసే ప్రాంతంలో పరిగెత్తినట్లు కనిపిస్తుంది. అయితే ఈ ప్రాంతంలో అనవసరంగా పరిగెత్తడం వల్ల పిచ్ ఉపరితలం దెబ్బతింటుంది. ఇది స్పిన్నర్లకు అదనపు సహాయాన్ని అందిస్తుంది. ఈ విషయం జడేజాకు చాలా బాగా తెలుసు. ఇది క్రికెట్ నిబంధనల ప్రకారం చాలా తప్పు. ఇలా చేస్తే పిచ్ ట్యాంపరింగ్ అని, పిచ్ను ఉద్దేశపూర్వకంగా మారుస్తున్నారు అన్న అభియోగాలు కూడా పడతాయి వాళ్ళ మీద. అయితే క్రిస్ వోక్స్ బౌలింగ్లో 88వ ఓవర్లో ఈ సంఘటన జరిగింది. జడేజా బంతిని ఆడిన తర్వాత డేంజర్ ఏరియాకు చాలా దగ్గరగా పరిగెత్తాడు. ఇది వోక్స్కు కోపం తెప్పించింది. ఆ తర్వాత 89వ ఓవర్లో కూడా జడేజా అదే రకంగా చేయడంతో ఇక క్రిస్ వోక్స్ ఆగ్రహంగా కనిపించాడు. కనిపించడమే కాకుండా ఇంగ్లాండ్ కెప్టెన్ బెన్ స్ట్రోక్స్ కూడా జడేజా చర్యతో అసంతృప్తి చెంది వీరిద్దరూ కూడా ఎంపైర్ దగ్గరికి వెళ్ళి చర్చించారు. అప్పుడు ఎంపైర్ జడేజాను తదుపరి బంతి నుంచి ఆ ప్రాంతానికి దూరంగా ఉండండి అంటూ ఆదేశించడం జరిగింది. జడేజా వెంటనే అంపైర్ ఆదేశాలను పాటించాడు. తదుపరి సింగిల్ తీసినప్పుడు ఆ ప్రాంతానికి దూరంగా వెళ్ళాడు. నిజానికి అక్కడ జడేజా అయితే ఆ ప్రాంతంలోకి వెళ్ళా, కానీ ఆ ప్రాంతానికి దగ్గరగా వెళ్ళాడు. కాకపోతే అక్కడ బెన్ స్ట్రోక్స్ వాళ్ళు చాలా ఎక్కువగానే చేశారు. నిజం చెప్పాలి అంటే హ్యారీ బ్రూక్ అయితే శుభ్మన్ గిల్ను ఎక్కువగానే కవ్వింపు చర్యలకు పాల్పడి తన ట్రిపుల్ సెంచరీకి అడ్డుపడ్డాడు. అయితే అవన్నీ గుర్తుపెట్టుకోరు కానీ ఇవి మాత్రం ఈజీగా గుర్తుపెట్టుకుంటారు అంటూ మన భారత జట్టుకు సంబంధించిన అభిమానులు కొంతమంది కామెంట్స్ చేస్తూ వచ్చారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.